ముందరికొచ్చి నిలబడ్డాడు. గజరాజు కన్నులున్న కలిమిని అనుభవించాడు. కోటి జన్మల పుణ్యం కుప్పుపోసినట్లుగా అయిందట. ఆహా, ఏ జన్మలో ఎంత పుణ్యాన్ని చేసి ఉన్నాను, ఎన్ని జన్మల తపోఫలమో స్వామి, నీ దర్శన భాగ్యం కలిగింది స్వామి, నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏదీ లేదు. తన బలమున్నప్పుడు తన కాలి కింద బాగా నలి వెలిపోయినటువంటి ఒక తామర పుష్పం కనబడింది, ఆ తొండానికి దొరికిందట. ఆ వాడిపోయినటువంటి తామర పుష్పాన్ని తొండంతో తీసి ఆ స్వామి వారి పాదాల మీద అలా ఒక్కసారిగా విసిరాడట. ఎప్పుడైతే ఇలా విసిరాడో ప్రసన్నుడయ్యాడు. కొలనంతా రక్తంతో కందిపోయి ఉన్నది. ఆ దృశ్యం చూసి ఆనందంతో పాటుగా ఒక్కసారిగా క్రోధావేశ జ్వాలలతో పటపటమంటూ పళ్ళు కొరుకుచూ గజరాజును పట్టి పీడించి ఆ గజరాజు రక్తాన్ని తాగి తెగబలిసిపోయినటువంటి ఆ ముసలి పైన తన చేత ఉన్న ఆ వేలు ఇలా చూపగానే సుదర్శన చక్రం వచ్చిందట. ఒక్కసారిగా సుదర్శన చక్రాన్ని ఆ ముసలి మీదకి విసిరాడట. పెలపెలమనేటటువంటి ధ్వనులు గావించుకుంటూ భువనభోంతరాలు దద్దరిల్లుతున్నాయా అన్నట్లుగా దివ్య తేజస్సుతో పెలపెలమనేటటువంటి ధ్వనులతో ఆ నీళ్ల లోపల గజరాజును పట్టి పీడిస్తున్నటువంటి ఆ ముసలి యొక్క కంఠాన్ని త్రుంచివేశాడట. జా ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. ఆహా, ఎప్పుడైతే ఆ యొక్క మొసలిని అలా కంఠాన్ని త్రుంచివేశాడో మొసలిలో నుంచి ఒక దివ్య జ్యోతి వెలుపలికొచ్చి ఒక దివ్యమైనటువంటి జ్యోతి స్వరూపమై ఒక గంధర్వుడుగా చక్కగా ఏం చేశాడు? శ్రీ మహావిష్ణువుకి ప్రదక్షిణ పూర్వకంగా మూడు నమస్కారాల్ని ఆచరించాడు. ప్రభు, నేను హూహు అనేటటువంటి గంధర్వుడను. పూర్వం మునీశ్వరుల పట్ల అపచారాన్ని చేసి శాపగ్రస్తమై ఇలా నీళ్లలో మొసలిగా పడి ఉన్నాను. నీ దయచేత నాకు శాప విమోచనం కలిగింది అంటూ శ్రీమన్నారాయణుడికి ఇలా ప్రదక్షిణం చేసి పాదాలకు నమస్కరించి బయలుదేరి వెళ్ళిపోయాడట. వెంటనే ఆ ప ఆ యొక్క మహావిష్ణువు కరస్పర్శ చేత గజరాజు చక్కగా స్వామివారిలో ఐక్యమైపోయాడట. జా ఇందిరారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద. ఆ గజరాజు పరమాత్మలో ఏ విధంగా ఐక్యమైపోయాడో ఇది సూక్ష్మంగా వేదాంత పరంగా చెప్పాలంటే పరమాత్మలో నుంచి జీవాత్మ వెలుపడి ఈ లోకానికి వస్తాడు. సంసారం అనేటటువంటి యొక్క వాగుల మధ్య చిక్కిపోయి ఈ భయానకమైనటువంటి మొసళ్ళ మధ్యలో చిక్కి చిక్కి నీరసించి ఆ ఎంత ప్రయత్నించినా వేరే దారి కనబడక చివరికి ఆ భగవంతుణ్ణి ఆశ్రయిస్తాడు. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ భగవంతుణ్ణి ప్రార్థిస్తాడు. అలా ప్రార్థించిన వారిని ఎవరినైనా సరే తనలో ఐక్యం చేసుకుంటాడా భగవంతుడు. ఆ ప్రకారంగా గజరాజుకి ఏ విధంగా మోక్షం ఇచ్చాడో ఆ శ్రీ మహావిష్ణువును చూసినటువంటి ఆ సకల దేవతలందరూ సుమవృష్టిని కురిపించి ఆ స్వామివారిని వేల వేల విధులుగా ప్రార్థించారు. అదే ప్రకారంగా దయాసాగర్ రెడ్డి గారు సిద్ధేశ్వర దేవస్థాన ప్రసిద్ధిగాంచినటువంటి పెనుమూరు ఆ మండలంలో ఉన్నటువంటి సిద్ధేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గారు అనేక వెదురుకుప్ప మండలం అనేక కార్యక్రమాలు అనేక కథా కార్యక్రమాలు మా చేత అనేక మార్లు జరిపించినటువంటి వారు దయాసాగర్ రెడ్డి గారు. ఈ పుణ్యకాలఘట్టంలో మా భక్త బృందం వారిని గౌరవిస్తూ ఆశీర్వదిస్తూ గజేంద్ర మోక్ష పుణ్యకాల శుభ సందర్భంలో మా కథా బృందానికి గాను ఈ పుణ్యకాలఘట్టంలో ఐదు వందల పదహారు రూపాయల కానుకను మా కళా బృందానికి సమర్పించారు. గజరాజుని ఈ విధంగా రక్షించి ఆయనలో ఐక్యం చేసుకున్నారు. ఆ లక్ష్మీ శ్రీనివాసులు సకలైశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యాలిచ్చి వారిని చల్లగా ఎల్లవేళలా సంరక్షించాలి. జా ఇందిరారమణ గోవింద. స్వామివారికి అనంత విశ్వంలో ఎవరైనా ఒకటేనండి. అది మానవులైనా కావచ్చు, జంతు జాలములైనా కావచ్చు, ఆయన మీద భక్తి కలిగి ఉన్నటువంటి వారిని ఎవరినైనా ఆయన ఆదరిస్తాడు, తనలో ఐక్యం చేసుకుంటాడు. ఆ విధంగా ఆ స్వామి వారిని భక్త బృందం వారందరూ వేల వేల విధులుగా కీర్తిస్తున్నారు. బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే, తందనానా భళ తందనానా పురే తందనానా హి తందనానా భళ తందనానా భళ తందనానా. బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొక్కటే తందనానా భళ తందనానా పురే తందనానా హి తందనానా భళ తందనానా భళ తందనానా. నిండార రాజు నిద్రించు అవని బంటు నిద్రాదియు ఒకటే. నిండార రాజు నిద్రించు నిద్రయు అవని బంటు నిద్రాదియు నొకటే.
మెండైన బ్రాహ్మణుడు మెంటు భూమి ఒకటేలే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. మెండైన బ్రాహ్మణుడు మెంటు భూమి ఒకటేలే, చండాలుడుండేటి సరి భూమి ఒకటే. తందనాన భళ తందనాన పురి తందనాన ఆది తందనాన భళ తందనాన భళ తందనాన. కడగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పుడమి సునకము మీద పొలయు ఎండొకటే.